హోలీ పండుగ అంటే మొదటిగా గుర్తొచ్చే ఘట్టం హోలీ దహన్. ఎందుకు ఈ మంటలు? ఎందుకు హోలీ రోజు ముందు రాత్రి ఈ హోలీ దహన్ని జరుపుకుంటాం? ఒకసారి వెనక్కి వెళ్ళి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు భూమిపై ఒక క్రూర రాజు పాలించాడు. పేరు హిరణ్యకశిపుడు. అతని కోరిక ఏంటంటే ప్రజలు దేవుడిని కాదు తనని పూజించాలి అన్నది. అతని ఆలోచన నేనే భగవంతుడు అని ఉండేది. కానీ తన ఇంట్లోనే అతడి కొడుకు ప్రహ్లాదుడు మాత్రం విష్ణువు భక్తుడు. ప్రతిరోజు నారాయణ నామస్మరణ చేసేవాడు. తండ్రి ఎంత బుద్ధి చెప్పినా, బెదిరించినా, ప్రేమతో చెప్పినా ప్రహ్లాదుడు మాత్రం మారలేదు. ఆ కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపేందుకు అనేక ప్రయత్నాలు చేశాడు. కొండపై నుండి తోసించాడు, విషమిచ్చాడు. కానీ ప్రహ్లాదుడికి మాత్రం ఏమీ కాలేదు. అంతలో ఒకరోజు హిరణ్యకశిపుడు తన సోదరి హోలికని పిలిచాడు. హోలిక వద్ద ఒక వరం ఉండేది, అగ్ని కాల్చలేని శక్తి. అప్పుడు వాళ్ళ ప్లాన్ ఏంటంటే హోలిక ప్రహ్లాదుడిని మీద కూర్చోబెట్టుకొని అగ్నిలో కూర్చోవాలి. హోలిక బ్రతకాలి, ప్రహ్లాదుడు చావాలి. కానీ దేవుడి లీలలు చూడండి, హోలిక కాలిపోయింది, ప్రహ్లాదుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ నిమిషమే ప్రపంచానికి ఒక గొప్ప సందేశం అందింది. చెడుపై మంచి గెలుస్తుంది. నమ్మకం ఉన్నదానిని అగ్ని కాల్చలేదు. అందుకే హోలీ పండుగకు ముందు రోజున హోలిక దహన్ జరుపుకుంటారు. మనలోని చెడు భావాలను కాల్చేయడానికి, మంచిని ఆహ్వానించడానికి. దీని ద్వారా మనం ఇంకో గొప్ప విషయం తెలుసుకోవాలి. ఏమిటంటే మనం చేసే పని మంచిదైతే ఎంత అడ్డంకులు వచ్చినా ఎవ్వరూ ఆపలేరు. కావున మీరు చేసే పని మంచిదైనప్పుడు నమ్మకంతో ముందుకు సాగండి. నిజం మీ వైపు ఉంటే ఆ నమ్మకం దేవునిపై పెట్టండి. విజయం మీకే సొంతమవుతుంది. చెడు కాల్చేశాక ఇప్పుడు ఆనందాన్ని పంచుకునే టైం. అదే రంగుల పండుగ హోలీ. హోలీ అంటే కేవలం రంగుల ఆట కాదు. ఇది ప్రేమకు, స్నేహానికి, పాత కోపాలు మర్చిపోయే సందేశానికి పత్రిక. హోలీకి మరొక అందమైన కథ కూడా ఉంది. అదే రాధాకృష్ణుల ప్రేమ కథ. చిన్నప్పుడు కృష్ణుడు తన నల్లని రంగుతో బాధపడ్డాడు. ఎందుకంటే రాధ తెల్లగా ఉండేది. కృష్ణుడు తల్లి యశోదాని అడిగాడు, నేను నల్లగా ఉండడం వల్ల రాధ నన్ను ప్రేమిస్తుందా? తల్లి చెప్పింది, ఆమె ప్రేమను చూపించేందుకు నువ్వు రంగుల్ని ఉపయోగించు. అప్పటి నుంచే కృష్ణుడు రాధపైన రంగులు వేయడం మొదలుపెట్టాడు. ఇలా మొదలైంది హోలీ. ప్రేమలో సమానత్వానికి చిహ్నంగా నిలిచింది హోలీ.
ఈ హోలీ ఒక రంగుల ఆట కాదు. ఇది మనలోని చెడు భావాలను తొలగించే సందర్భం, మంచితనాన్ని పంచుకునే సమయం. ప్రతి రంగులో ఓ భావన ఉంది. పసుపు స్నేహానికి, ఎరుపు ప్రేమకు, ఆకుపచ్చ ఆశకు, నీలం శాంతికి. అగ్నిలో కాలి కొత్త వెలుగు వచ్చింది. ప్రేమలో పొగమంచు వీడిపోయింది. నిన్న మొన్న మిగిలింది కాదు జీవితం. ఈ రంగుల్లో మళ్ళీ పుట్టిన ఆశల ప్రతిబింబం. ఇది కేవలం పండుగ కాదు. ఇది మన చుట్టూ ఉండే కోపాల్ని, దుఃఖాన్ని, ద్వేషాన్ని కాల్చేసే ఒక ప్రారంభం. ఈ హోలీకి నువ్వు నా జీవితంలో ఒక మంచి రంగు అని నీకు నచ్చిన వారితో చెప్పండి. రంగులు వాడండి, కానీ ప్రేమతో వాడండి. మన హృదయాన్ని రంగులతో నింపుదాం. ఎవరైనా ఒంటరిగా ఉంటే వాళ్ళ కోసం రంగులాట ఆడుదాం. Happy Holi! Spread colours, spread smiles, spread love. Happy Holi అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇంకో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.